నమస్తే అన్న, అందరికీ నమస్కారం. పశ్చిమ బెంగాల్కు చెందిన తల్లి మరియు కుమారుడి పైన పోలీసులు కేసు నమోదు చేశారు. వివరాల్లోకి వెళితే, అశ్లీల చిత్రాల్లో నటించడానికి ఒప్పుకోకపోవడంతో ఓ యువతిని 6 నెలల పాటు చిత్రహింసలకు గురి చేసిన ఘటన పశ్చిమ బెంగాల్లో చోటు చేసుకుంది. పశ్చిమ బెంగాల్కు చెందిన తల్లి కుమారులు శ్వేతా ఖాన్, ఆర్యన్ ఖాన్లు ఓ యువతిని ఉద్యోగం పేరిట ట్రాప్ చేశారు. అనంతరం అశ్లీల చిత్రాలలో నటించాలని, బార్ డాన్సర్గా పనిచేయాలని బలవంతం చేయగా అందుకు ఆమె ఒప్పుకోకపోవడంతో 6 నెలలుగా ఓ ఫ్లాట్లో బంధించి చిత్రహింసలకు గురి చేశారు. బాధితురాలు వారి నుంచి తప్పించుకొని పోలీసులను ఆశ్రయించడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. ప్రస్తుతం ఆమె ప్రాణాపాయ స్థితిలో ఉంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం, పశ్చిమ బెంగాల్కు చెందిన తల్లి కుమారులు శ్వేతా ఖాన్, ఆర్యా ఖాన్లు ఈవెంట్ మేనేజ్మెంట్ ఏజెన్సీ ముసుగులో అశ్లీల వీడియోల రాకెట్ను, దానికి సంబంధించిన ఫిలిం ప్రొడక్షన్ హౌస్ను నడుపుతూ ఉన్నారు. ఇందులో భాగంగానే ఎక్కువ జీతం ఆశ చూపి నిరుద్యోగ యువతులను ఉద్యోగం పేరుతో నమ్మించేవారు. అనంతరం అశ్లీల చిత్రాలలో నటించాలని వారిని బలవంతం చేసేవారు. 6 నెలల క్రితం 24 ఉత్తర పరగణ జిల్లాకు చెందిన ఓ యువతి ఉద్యోగం కోసం ఫేస్బుక్లో ఆర్యన్ను సంప్రదించింది. హౌరాలోని తమ ఇంటికి వస్తే ఉద్యోగం ఇప్పిస్తానని అతడు నమ్మబలకడంతో ఉద్యోగం గురించి చర్చించడానికి వారి ఇంటికి వెళ్ళింది. ఆర్యన్ అతడి తల్లి శ్వేతతో కలిసి ఆ యువతిని బార్ డ్యాన్సర్ వృత్తిలోకి దించడానికి ప్రయత్నించారు. అందుకు ఆమె ఒప్పుకోకపోవడంతో ఆమె పైన దాడి చేశారు. అనంతరం ఆమె యొక్క మొబైల్ లాక్కొని ఓ ఫ్లాట్లో బంధించారు. 6 నెలల పాటు తనను ఇనుపరాడ్డుతో తీవ్రంగా కొడుతూ హింసించేవారని, 4 రోజులకు ఒకసారి భోజనం పెట్టేవారని బాధితురాలు పోలీసులకు తెలిపింది. ఆమె పరిస్థితి ఆందోళనకరంగా ఉండడంతో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నట్లు పోలీసులు పేర్కొన్నారు. నిందితులు పరారీలో ఉన్నారు. వారి ఆచూకీ కోసం గాలిస్తూ ఉన్నామని పోలీసులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.